తెలంగాణ మీదుగా మరో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు అందుబాటులోకి వచ్చింది. సికింద్రాబాద్ నాగ్పూర్ స్టేషన్ల మధ్య ఈ సెమీ హైస్పీడ్ రైలును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రారంభించారు. ఈ మధ్యాహ్నం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు అహ్మదాబాద్ నుంచి వర్చువల్గా ప్రారంభించారు. దీంతో పాటు మరో ఆరు వందే భారత్ రైలును కూడా ప్రధానమంత్రి ఈ సందర్భంగా ప్రారంభించారు. ప్రధానమంత్రి ప్రారంభించిన అనంతరం వందే భారత్ రైలు నాగపూర్ నుంచి ఈ రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు సికింద్రాబాద్ స్టేషన్కు చేరుకుంటుంది. రాష్ట్ర గవర్నర్ బిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఈ రైలుకు సికింద్రాబాద్ స్టేషన్లో స్వాగతం పలుకుతారని దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో తెలియజేసింది. కాగా నాగ్పూర్ సికింద్రాబాద్ వందే భారత్ ఎక్స్ప్రెస్ ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ప్రయాణికులకు అందుబాటులోకి వస్తుంది.